Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 8వ అధ్యాయము ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 9వ అధ్యాయము 1 నుండి 10 వచనములు. నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చు దేవా అనే అంశమును ధ్యానిద్దాము. ఈ కీర్తన ప్రధాన గాయకునికి ముత్లబ్బేను అను రాగం మీద పాడదగినది. దావీదు కీర్తన. కీర్తన 9:1-2. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. దావీదు జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలను జ్ఞప్తికి తెచ్చుకొని కృతజ్ఞతతో నింపబడ్డాడు. పూర్ణ హృదయముతో దేవుని స్తుతిస్తూ నా జీవితకాలమంతా ఉత్సహించి పెదవులతో నేను నీలాగు స్తుతి చెల్లిస్తానని తీర్మానం చేసుకున్నాడు. మార్కు 12:30. నీవు నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రధానమైన ఆజ్ఞ. ఈ ఆజ్ఞను దావీదు హృదయపూర్వకంగా పాటించాడు. నేను దేవునికి చెల్లించే స్తుతిగీతికలలో ఆయన మహిమోన్నత్యమును గూర్చి నా జీవితంలో పొందుకున్న అద్భుతాలను బట్టి కీర్తిస్తున్నాను. గొల్యాతు తన శారీరక బలమును కత్తి, ఈటె, బళ్ళెము వంటి ఆయుధ బలమును నమ్ముకొని మోసపోయాడు. నేను సైన్యములకు అధిపతియు జీవము గల దేవుని శక్తితో ఆ ఫిలిష్తీయుని చేతి నుండి విడిపించబడ్డాను అని దావీదు దేవుని కొనియాడుచున్నాడు. మహోన్నతుడైన దేవుని కార్యాలను బట్టి సంతోషముతో హర్షధ్వనులతో గానం చేస్తున్నాడు. కీర్తన 9:3-6 వరకు. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను.
దేవా, నీ పాద సన్నిధిని నాకు న్యాయస్థానముగా చేసుకుని నిన్ను ఆశ్రయించినప్పుడు నీవు నా రాజువు, న్యాయాధీశుడవు, శాసనకర్తవుగా ఉండి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీ నీతి న్యాయములను నేను అనుసరించుచున్నాను. మనుషులందరూ నన్ను విడిచిపోయినా నీవు నా పక్షమందుండి న్యాయము తీర్చుచున్నావు. నీ నీతి న్యాయములను చూచి నా శత్రువులు వెనుకకు మళ్ళీ పారిపోతూ జోగుపడి నశిస్తారు. నాకు విరోధముగా లేచి అన్యాయం చేయుటకు పొంచియున్న అన్యజనులను గద్దిస్తావు. ఎన్నిసార్లు గద్దించినా లోబడకుండా దుష్టత్వంతో ఉన్నవారిని నశింపచేస్తానని హెచ్చరిస్తున్నావు. సామెతలు 22:8. దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమును దండము కాలిపోవును. దుష్టుల చేతనే దౌష్ట్యం పుట్టునని, దౌష్ట్యమును కనుపరిస్తే అతనికి మరణశిక్ష వచ్చునని వాక్యము సెలవిస్తుంది. అట్టి వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టబడును. యూదులకు శత్రువైన హామాను వారిని నశింపచేయుటకు సిద్ధం చేసిన 50 మూరల ఎత్తుగల ఉరికొయ్యపై హామాను అతని 10 మంది కుమారులు ఉరితీయబడ్డారు. దేవుని జనాంగమునకు వ్యతిరేకంగా లేచిన శత్రువులు నిర్మూలం చేయబడ్డారు. హామాను పేరు, వంశము ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టబడింది. దేవుని దృష్టిలో విసర్జింపబడి పెల్లగింపబడిన పట్టణంలో కూడా ఎన్నటికీ స్మరణకు రాకుండా పూర్తిగా నాశనం చేస్తావు. యెహోవా దృష్టికి దుష్టులను బహు పాపులనైన సొదొమ గొమొర్రాల మనుషులను బట్టి సొదొమ గొమొర్రా పట్టణాల మీద యెహోవా యొద్ద నుండి అగ్ని గంధకములు ఆకాశము నుండి కురిపించి నాశనము చేశాడు. అట్లే జపాన్ నాయకుల గర్వాతిశయం వల్ల రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో హిరోషిమా, నాగసాకి అనే పట్టణాలపై అమెరికా అణుబాంబులతో దాడి చేసి ధ్వంసం చేసింది. యెషయా 2:17. అప్పుడు నరుల అహంకారము అణగద్రొక్కబడును, మనుషుల గర్వము తగ్గింపబడును. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. ఈ లోక రాజ్యాలు కూలిపోతాయి. క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేము, దేవుని రాజ్యము శాశ్వతంగా స్థాపించబడుతుంది. కీర్తన 9:7-8. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. దేవుడు ఆయన బిడ్డలకు న్యాయం తీర్చుటకు ఆయన స్థాపించిన సింహాసనము ఒక న్యాయస్థానముగా ఉంటుంది. దేవుని నీతి న్యాయములను బట్టి లోకమునకు తీర్పు తీర్చబడుతుంది. ఆయన రాజ్యములో లోక న్యాయము కొట్టివేయబడుతుంది. అధికారము, పలుకుబడి, మోసము, వంచనలను బట్టి న్యాయము గెలవదు. దేవుని యథార్థతను బట్టి నీతి న్యాయములు అనుసరించు ఆయన బిడ్డలకు యథార్థముగా న్యాయం తీర్చబడుతుంది. కీర్తన 9:9-10. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును.
యెహోవా, నిన్ను ఆశ్రయించే వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. భక్తిహీనులు, గర్విష్ఠులు దీనులను దరిద్రులను బాధించి వారి హృదయములను నలుగగొట్టుచు వారిని ఆపదల పాలు చేస్తారు. దేవుడు వారికి ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడుగా వారిని ఆదరిస్తాడు. వారికి మహాదుర్గముగా ఉండి వారి పక్షముగా న్యాయం జరిగిస్తాడు. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను ఆయన నివసించుచున్నాడు. యెహోవా ఐగుప్తులో ఉన్న దేవుని ప్రజల బాధను చూచి తమ్మును కష్టపెట్టే వారిని బట్టి వారి మొరను విని వారి యొద్దకు దిగివచ్చి ఉన్నాడు. చెరలో ఉన్న వారిని విడుదల చేయుటకు, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. దేవుని ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆ ధన్యతను సంపాదించుకుంటే మన ప్రతి అవసరములో ఆయన సమయోచితమైన సహాయము అందిస్తాడు. నిన్ను సమస్త కీడుల నుండి తప్పించి విడిపిస్తాడు. మనం ఆయన శరణదొచ్చినప్పుడు మనలను సిగ్గుపడనీయడు. ఆయనను ఆశ్రయించే వారికి తోడయ్యుండి కాపుదలతో నడిపిస్తాడు. ప్రతి పనిలో సఫలతనిచ్చి వారిని ఆనందింపచేస్తాడు. ప్రభువు దయాళుడని రుచిచూచి తెలుసుకుంటే ఆయనను ప్రేమిస్తాము, ఆయన ఆజ్ఞలను గైకొంటాము. కావున ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నామములో ఉన్న దీవెనాశీర్వాదాలన్నీ పొందుకుంటూ నీలో నిలిచి ఉంటారు. నీ ప్రేమ, వాత్సల్యము, కృప బాహుళ్యములతో వర్ధిల్లుతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. దావీదు జీవితంలో పొందిన అనుభవాలన్నీ మా జీవిత పాఠాలుగా మాకు నేర్పించండి. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించుటకు మాకు సహాయం చేయండి. నీ అద్భుత కార్యాలను బట్టి, మీరు చేసిన మేళ్లను బట్టి మమ్మల్ని సాక్షులుగా నిలువబెట్టండి. నీ ఆత్మతో మమ్మల్ని మేల్కొల్పి అంతం వరకు నమ్మకంగా జీవించు కృప మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపజేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.